రాష్ట్రంలో కాషాయ పార్టీ బలం క్రమంగా పుంజుకుంటుంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో మంచి ఓట్లు, సీట్లు సాధించిన బీజేపీ తాజా ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 స్థానాలను కైవసం చేసుకుంది. రాష్ట్రంలో పాగా వేయాలని లక్ష్యంగా పెట్టుకున్న కమలం పార్టీ ఉత్తర తెలంగాణలో పట్టు బిగించింది. ఇప్పటికే మండలిలో ఒక సభ్యుడు ఉండగా తాజా విజయాలతో ఆ సంఖ్య 3కు చేరింది.
రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ ఎట్టకేలకు ఉత్తర తెలంగాణలో పాగా వేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో 8 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో 7 ఉత్తర తెలంగాణ నుంచే విజయం సాధించారు. శాసనసభ ఎన్నికల తర్వాత 5 నెలలకు జరిగిన లోక్సభ ఎన్నికల్లో అధికార పార్టీతో సమానంగా 8 సీట్లను కైవసం చేసుకున్న కమలం పార్టీ 3 ఎంపీ స్థానాలను ఉత్తర తెలంగాణ నుంచే సొంతం చేసుకుంది. దీంతో ఆ ప్రాంతంలో పార్టీకి మంచి పట్టు దొరికింది. లోక్సభ ఎన్నికల ఫలితాలతో అధికార కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడిచింది. తాజాగా జరిగిన 2 ఉపాధ్యాయ, ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 ఎమ్మెల్సీలను కైవసం చేసుకుని రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ పట్టభద్రుల స్థానం నుంచి పోటీ చేసిన బీజేపీ బలపరిచిన అభ్యర్థులు మల్కా కుమరయ్య, అంజిరెడ్డి విజయం సాధించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ స్థానంలో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఈ 3 ఉమ్మడి జిల్లాల్లో బీజేపీకి పెద్దగా పట్టు లేకపోవడంతో ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2007లో శాసనమండలి పునఃప్రారంభమైంది. అప్పటి నుంచి తెలంగాణ ఆవిర్భావం వరకు బీజేపీకి మండలిలో ప్రాతినిధ్యం దక్కలేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ సీనియర్ నేత రామచంద్రరావు పోటీ చేసి విజయం సాధించారు. ఆయన గెలుపుతో బీజేపీకి మండలిలో ప్రాతినిధ్యం దక్కింది. 6 ఏళ్ల పదవీకాలం ముగిసిన తర్వాత ఇదే స్థానం నుంచి రామచంద్రరావు పోటీ చేసి సురభి వాణీదేవి చేతిలో పరాజయం చవిచూశారు. ఆ తర్వాత జరిగిన ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ఏవీఎన్ రెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. ఇప్పటి వరకు మండలిలో ఏవీఎన్ రెడ్డి ఒక్కరే బీజేపీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న పరిస్థితి. 42 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరిగిన ఉపాధ్యాయ పట్టభద్రుల ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించి ఉపాధ్యాయ, ఉద్యోగ, పట్టభద్రులు తమ వైపు ఉన్నారనే బలమైన సంకేతాన్ని ఇచ్చింది. ఇదే ఊపుతో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తోంది.